రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రేషన్ షాపులలో రేషన్ డీలర్లు 3 నెలలకు సరిపడా సన్నబియ్యాన్ని పంపిణీ చేయడంతో లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. హుజూరాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట, ఇల్లంతకుంట, వీణవంక మండలాల కేంద్రాల్లో ఉన్న రేషన్ డీలర్లు గ్రామాల్లోని లబ్ధిదారులకు 3 నెలలకు సరిపడా సన్నబియ్యాన్ని పంపిణీ చేస్తున్నారు. గతంలో రేషన్ బియ్యం పంపిణీ చేయడంలో జాప్యం జరిగినప్పటికీ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుపేదలు సైతం సన్నబియ్యం తినాలనే ఉద్దేశంతో సన్నబియ్యం పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఒక్కరికి 6 కిలోల చొప్పున ఇంటిలోని కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమందికి సన్నబియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. 3 నెలలకు సరిపడా రేషన్ బియ్యాన్ని పంపిణీ చేయడంతో లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో రేషన్ షాపుల ద్వారా దొడ్డు బియ్యాన్ని ఇచ్చేవారని, ఆ బియ్యం తినలేక చాలా ఇబ్బందులు పడేవారమని, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిరుపేదలు సైతం సన్న బియ్యాన్ని తింటున్నారని హర్షం వ్యక్తం చేశారు.
మాకు సన్న బియ్యం ఇస్తాండు రేవంత్ రెడ్డి గెలిచిన సంది మాకు మంచిగా అనిపిస్తుంది. అప్పుడు దొడ్డు బియ్యం ఇచ్చిర్రు, తినలేక చచ్చినాం, పురుగులు పడ్డాయి బుట్ట. ఇప్పుడు మాకు ఆనందం అవుతుంది, సంతోషం ఆనందం అవుతుంది అందరికీ.
మేము రేషన్ బియ్యం 3 నెలల బియ్యం తీసుకుపోతున్నాము. ఈరోజు మా రేషన్ డీలర్ గారు ఫోన్ చేస్తే వచ్చాము. అలాగే మాకు ఈ సన్న బియ్యం ఇవ్వడం వల్ల మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఒక రైతుగా నేను హర్షం వ్యక్తం చేస్తున్నాను. కాంగ్రెస్ గవర్నమెంట్ మీద చాలా సంతోషపడుతున్నాము. ప్రతి ఒక్కరు పేదవాళ్ళు కూడా ఈ సద్వినియోగం చేసుకొని మూడు నెలల బియ్యం ఒకటేసారి తీసుకుపోవాలి. గవర్నమెంట్ ఇలా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే పథకాలు కూడా ఒకటేకొకటి అమలవుతున్నాయి. గత ప్రభుత్వాలు ఇలా దొడ్డు బియ్యం వేయడం వల్ల చాలామంది కడుపు నొప్పితో బాధపడుతున్నారు పిల్లలు. ఇప్పుడు ఈ సన్న బియ్యం వేయడం వల్ల ప్రతి పేదవారికి సంతోషకంగా 3 నెలల బియ్యం తీసుకుపోవాలని కోరుచున్నాము.
నేను.